జాతీయ జంతువుగా గోవును ప్రకటించాలని Warangal భద్రకాళి ఆలయ అర్చకులు కోరారు. ఇందుకు దేశ ప్రజలంతా ముక్త కంఠంతో గలం విప్పాలని కోరారు. దేశంలో అందరూ గోసేవ చేస్తే ధర్మం మళ్లీ నాలుగు పాదాలపైకి వస్తుందని అన్నారు. అంతేకాకుండా దేవాలయాల నుంచి వచ్చే ఆదాయాన్ని ఆదాయం లేని ఆలయాలకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. సనాతన ధర్మాన్ని రక్షించేందుకు దేశ ప్రజలంతా నడుం బిగించాలని కోరారు.
వెచ్చించి ఈ ఏదైతే ఎక్కువ ఎక్కువ ఆదాయం వస్తుందో ఆ ఆదాయాన్ని, దేవాలయం నుండి వచ్చినటువంటి ఆదాయాన్ని మీ ప్రభుత్వం నుండి ఎటువంటి స్కీములు కానీ, ఎక్స్ట్రా మనీ కానీ, ఏవైనా ఫండింగ్ కానీ మనం చేయవలసిన అవసరం కూడా లేదు. దేవాలయం గుండా, హిందువుల గుండా వచ్చేటువంటి ఆదాయం ఏదైతే ఉందో, నిత్యము ధూపదీప నైవేద్యాలకు నోచుకొని దేవాలయాలు ఏవైతే ఉన్నాయో ఆయా దేవాలయాలకి ఈ యొక్క విత్తాన్ని కనుక కల్పించినట్టయితే, దాన్ని మేనేజ్మెంటల్గా ఒక ప్లాన్గా తీసుకొని వెళ్ళినట్టయితే ప్రతి గ్రామంలో ప్రతి దేవాలయము ప్రతి దేవాలయం కూడా చాలా ఔన్నత్యానికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా హిందూ ధర్మము ఏ సనాతన ధర్మం అవుతుందో అది చైతన్యంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. దేవాలయ ప్రాంతంలో మనము కామన్గా చాలామందికి ఒక్కొక్కసారి చికాకుగా ఉండడం కానీ, మీ అది చంపుకొని తినడం వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది. దాన్ని చంపవలసిన అవసరం ఏముంది? మేము మేకలను, గొర్రెలను, కోళ్ళను కోసుకుంటున్నారు, కోసుకొని తినండి, మేము ఓడద్దంటున్నాడు. మాకు దూరం చేసినట్టయితే ఖచ్చితంగా మేము దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఖచ్చితంగా మా పైన ఉంది. దానికోసము ఎటువంటి ఉద్యమం చేయడానికైనా రెడీగా ఉంటాము, దానికోసము ఎటువంటి ఆందోళన చేయడానికైనా రెడీగా ఉంటాము. కాబట్టి ఇతర మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది ఈ ద్వారా, నా ద్వారా.
చెప్పాను కదా, పల్లె, గూడెం, తండా అనేటువంటిది ఏది లేకుండా పట్టణం వరకు ప్రతి ఒక్కరు కూడా మాకు గోమాతనే మాకు అవసరము అని ప్రతి ఒక్కరు కనుక వారి యొక్క గలాన్ని ఆ గోమాత పాలు తాగినటువంటి ప్రతి ఒక్కరు కూడా విప్పితే ఒకరోజు కూడా అవసరం లేదు, రేపటికి కూడా మారు. రాష్ట్రపతి దగ్గర నుంచి ఆమోదం తెలిపే విధంగా ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని అన్యదా భావించకుండా గోమాతని మనం నిర్మించుకుందాం, ఆ బ్రతికించుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సేవాభావంలో పాల్గొని ఖచ్చితంగా మేము గో సంరక్షణకి పాటుపడతామనేటువంటి ధర్మంగా మనసులో అనుకొని ముందుకెళ్దాం. రాష్ట్రపతి దగ్గర నుంచి ఆమోదం తెలిపే విధంగా ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని అన్యదా భావించకుండా గోమాతని మనం నిర్మించుకుందాం, ఆ బ్రతికించుకుందాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సేవాభావంలో పాల్గొని ఖచ్చితంగా మేము గో సంరక్షణకి పాటుపడతామనేటువంటి ధర్మంగా మనసులో అనుకొని ముందుకెళ్దాం.